ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సనాతన ధర్మంలో మహా కుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. 144 సంవత్సరాలకు ఒకసారి మహా కుంభమేళాను నిర్వహిస్తారు. ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది భక్తులు తరలివస్తారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు ఈ కుంభమేళా వెళ్లడానికి అసాధ్యంగా మారుతుంది. కాబట్టి 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ మహా కుంభమేళాకు వెళ్లలేనివారు ఇంట్లోనే ఉండి కోటిజన్మల పుణ్యాన్ని పొందవచ్చు. అదెలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 13 నుంచి కుంభమేళ ప్రారంభమై ఫిబ్రవరి 26 మహాశివరాత్రితో కుంభమేళ ముగిసిపోతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళాను ఎందుకు నిర్వహిస్తారు? దీని ప్రాముఖ్యతలేంటి? ఈ కుంభమేళాకి వెళ్లలేనివారు ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన Root Fresh channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తర్ప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఇక్కడ త్రివేణి సంఘం ఉంటుంది. త్రివేణి సంఘంలో స్నానాలు ఆచరించడం వల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందని, అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి ప్రాప్తిస్తుందని, జీవితాంతం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించవచ్చని వేద పండితులు సూచిస్తున్నారు. మన శాస్త్రాల ప్రకారం ఈ కుంభమేళ సమయంలో పుణ్యనదుల్లో స్నానాలు చేస్తే కోటిరెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ కుంభమేళాలో స్నానం చేసిన వారికి సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందట. కోట్ల మంది భక్తులు అలాగే సాధువులందరూ మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. గంగమ్మ తల్లిని మనసారా పూజించడమే ఈ మహాకుంభమేళా వేడుక. క్షీరసాగ మథనం సమయంలో అమృతం ఉద్భవించింది. ఈ అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు పోరాటం చేస్తుండగా ఒక 4 అమృతపు చుక్కలు భూలోకంలోని నదుల్లో పడ్డాయి. కాబట్టి పుణ్యనదులను అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణీ సంగమంలో ఈ అమృత చుక్కలు పడ్డాయని చెబుతారు. కాబట్టి ఈ కుంభమేళ సమయంలో భారతదేశంలో ఉండే నదులన్నీ అమృతంగా మారతాయని నమ్మకం. ఈ సమయాన్నే కుంభమేళా సమయంగా భావిస్తారు. ఈ కుంభమేళా సమయంలో సుమారు 45 రోజుల పాటు, అంటే మహాశివరాత్రి వచ్చేవరకు పుణ్యనదులన్నీ అమృతంగా ఉంటాయట.
ఇంతటి పవిత్రత మహాకుంభమేళాకు ఉంటుంది. అయితే ఈ మహాకుంభమేళాకు వెళ్లలేనివారు మీ సమీపంలో ఉండే పవిత్ర నదులకు వెళ్లి గంగ స్నానం చేయండి. ఎందుకంటే ఈ కుంభమేళా ప్రారంభమైన దగ్గర నుండి మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్యనదులన్నీ అమృతంగా ఉంటాయి. కాబట్టి ఈ శివరాత్రి పండుగ వచ్చేలోపు ఏదైనా పుణ్యం నదులకు వెళ్లి పుణ్యనదుల్లో స్నానం చేయడం ద్వారా కోటిరెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. పుణ్యనదుల్లో స్నానం చేసేటప్పుడు నదిలో 5 మునకలు వేసి తూర్పు వైపుకు తిరిగి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. మీ సమీపంలో పవిత్ర నదులు లేకపోతే లేదా పుణ్యనదులకు వెళ్లడం కుదరనివారు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. నదుల్లో ఉండే నీటినే గంగాజలం అని అంటారు. పూజ స్టోర్స్లో గంగాజలాన్ని అమ్ముతారు. లేదా మీరు ఎప్పుడైనా నదులకు వెళ్ళినప్పుడు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలాన్ని కలిపి స్నానం చేయండి. ఇలా స్నానం చేసేటప్పుడు హరహర గంగామాత అని జపించండి. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆ ఈశ్వరుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ కుంభమేళా రోజుల్లో అంటే మహాశివరాత్రి పండుగ వచ్చే వరకు ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలపడితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఈ కుంభమేళా సమయంలో తులసి మాతను పూజిస్తే అష్టైశ్వర్యాలను పొందుతారు. ఎందుకంటే ఈ 45 రోజులపాటు ముక్కోటి దేవతలందరూ భూలోకానికి వస్తారట. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. మీ జీవితంలో దేనికీ లోటుండదు. జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద మీ ఇంటికి వర్తిస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివలింగంపైన గంగాజలంతో అభిషేకం చేయండి. ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు ఆ శివయ్య అనుగ్రహం సులభంగా లభిస్తుంది. శివలింగంపైన నీటితో అభిషేకం చేస్తే చాలు, కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. మహాశివరాత్రి పండుగ వచ్చే వరకు ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళండి. పుణ్యనదుల్లో స్నానం ఆచరించండి. దానధర్మాలు చేయండి. ఈ మహాకుంభమేళా సమయంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభమేళ సమయంలో మీరు చేసే ప్రతి దానానికి 1000 రెట్లు ఎక్కువగా పుణ్యఫలితాన్ని పొందవచ్చు.
పేదవారికి ఆహారాన్ని దానం చేయడం, దుప్పట్లను దానం చేయడం, ఇలా మీకు తోచినంతలో మీ స్తోమతకు తగినట్టుగా పేదలకు దానం చేయండి. దేవతలకు దేవుడు ఆ ఈశ్వరుడు. ఈ కుంభమేళ సమయంలో ఎక్కువగా శివయ్యని పూజించండి. శివుని అనుగ్రహం లభిస్తే మన జీవితమంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. కుంభమేళాలను 4 ప్రాంతాల్లోనే నిర్వహిస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని గంగానది, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని గోదావరి నదుల్లో మహాకుంభమేళాలు నిర్వహిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.